జై శ్రీరామ్. భరత జాతిని ముక్కలు చేయటానికి, భరత నేలను మళ్ళీ ముక్కలు చేయటానికి, జాతి దేశం ఈ రెండిటిని మళ్ళీ మతం పేరున ముక్కలు చేయటానికి దేశంలోని కొన్ని రాజకీయ పార్టీలు విదేశాల్లో కుయుక్తులు పన్నాగాలు పన్నుతున్నాయి అన్న ఆరోపణలు వాస్తవాలు విస్తుగొలుపుతున్నాయి. ఒక్కసారి కనుక ఆ విషయం కనుక ఆలోచిస్తే, అమ్మ ఇట్లా జరుగుతుందా, మన ప్రజాస్వామ్య ముసుగులో ఇన్ని ఘోరాలు నేరాలు చేయడానికి రాజకీయ పార్టీలు ముందుకు వస్తున్నాయా, అధికారం కోసము దేశాన్ని ఇన్ని రకాలుగా విభజించాలని చెప్పి చూస్తున్నారా అన్న పరిస్థితి ఇప్పుడు తలెత్తుతోంది. దయచేసి మేధావి వర్గం కానీ యువకులు కానీ ఈ విషయం మీద చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. జనని ఆల్ఫాని అంటే ఏబిసిడిలో ఇరవై ఆరు అక్షరాలు ఉంటే ఇరవై ఆరు అక్షరాలకు ఒక్కొక్క జనరేషన్కి ఒక్కొక్క పేరు పెట్టి వాళ్ళని ఈ జనరేషన్ ఇలా చేస్తుంది, జెన్ జెడ్ ఆ జనరేషన్ జెడ్ అంట, ఆ జెడ్ అంటే చిట్ట చివరిది అన్నట్టు పోరాళ్ళు సంటి పోరాళ్ళ లెక్క చిట్ట చివరిది, ఆల్ఫా అంటే ఇంకొక రకమైన స్టేజ్, ఇంకా యూత్ అంటే ఇంకో రకమైన మాటలు పెట్టుకుంటూ వాళ్ళందరినీ ఒక్కొక్కరిని విభజిస్తూ దేశద్రోహ కార్యక్రమాలకు పాల్పడే విధంగా ప్రయత్నం చేస్తున్న కుట్రలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నట్టుగా తెలుస్తున్నది. ముఖ్యంగా మన ఆసియా ఖండాన్ని కనుక తీసుకుంటే, బేసికల్గా కనుక తీసుకుంటే శ్రీలంకలో జరిగింది మనందరికీ తెలిసిందే. బంగ్లాదేశ్ అయితే కళ్ళ ముందు చూసాం, కనిపిస్తోంది. ఇప్పటికీ షేక్ హసీనా మన భారతదేశంలోనే శరణార్థి అయి ఉన్నది. నేపాల్ మనం గమనిస్తున్నాం. అంటే ఒక్కొక్క ప్రభుత్వాన్ని తమకు అనుకూలంగా సామ్రాజ్య శక్తులు కావచ్చు, లేకపోతే ఆ దేశ విచ్ఛిన్న విచ్ఛిన్నకర శక్తులు కావచ్చు, ఇంకా కొందరు రాజకీయ నాయకులతో కలిసి ఈ రకమైన కుట్రలు చేస్తున్నారు. అది భారతదేశం మీద కూడా ప్రభావం చూపెట్టే ప్రభ అవకాశం ఉంది. గతంలో ఒకసారి ఎర్రకోట మీద జరిగింది, అది ఫెయిల్ అయింది, మళ్ళీ జనాన్ని రెచ్చగొడుతున్నారు. అంటే ఇప్పుడు మన ఓటు చోరీ గద్దె చోడు అనేది ఏదైతే మనం వింటున్నామో, ఓటు చోరీ అనేది ఒక అంశం అయితే గద్దె చోడు అనేది ఇంకొక అంశం కదా. ఓటు చోరీకి గద్దె చోడుకు సంబంధం ఏంది? ఒకసారి ఆలోచిద్దాము. ఓటు చోరీ అవ్వై బీజేపీ ఓటు చోరీ చేసింది, అవును ఓటు చోరీ చేసింది, దాన్ని నిరూపించు కదా. కోర్టు సుప్రీంకోర్టులో నిరూపిస్తావా, ఈ ఎలక్షన్ కమిషన్ ముందు నిరూపిస్తావా? నిరూపించు. తర్వాత నువ్వు కోర్టుకు పోతే కోర్టే చెప్తుంది కదా. గద్దె చోడు అంటే జనాన్ని రెచ్చగొడుతున్నట్ట, జనాన్ని మోటివేట్ చేస్తున్నట్ట, లేకపోతే జనాన్ని నిశ్శబ్దంగా స్తబ్దంగా ఉంచుతున్నట్ట, లేకపోతే సుప్త చేతనావస్థకు జనాన్ని పంపిస్తున్నట్ట, ఇది వాస్తవం అని చెప్పని జనాన్ని నమ్మిస్తున్నట్ట. ఏం జరుగుతుంది అసలు అంటే కొన్ని రాజకీయ పార్టీలు ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగా ఓటు చోరీ అనే ఒక కల్పిత భ్రమను, లేకపోతే సాంప్రదాయబద్ధంగా నడుస్తున్న ఒక వ్యవస్థను అంటే సాంప్రదాయబద్ధంగా అనే అసలు పదం సాంప్రదాయబద్ధం అనేది పదం కరెక్ట్ కాదు. స్వార్థపూరితంగా కొందరు ఓటర్లు చేస్తున్న పొరపాట్లను ఇది ఇది కరెక్ట్ అనిపిస్తుంది నాకు. ఎందుకు ఎందుకంటే వాడు ఏంటంటే ఒక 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 ఊర్లో ఒక ఉంటాడు, వాని సొంత ఊర్లో అనుకో, ఆ ఓటర్కు ఓటు ఉంటుంది ఆ పౌరునికి. అతను ఎక్కడో జాబ్ చేస్తాడు అనుకోండి, హైదరాబాద్లో లేకపోతే ఇంకెక్కడో వరంగల్లో జాబ్ చేస్తే అక్కడ కూడా ఓటు రాయించుకుంటాడు. అక్కడ ఉన్నట్టు ఇక్కడ తెలియదు, ఇక్కడ ఉన్నట్టు అక్కడ తెలియదు. ఇంకా అక్కడ కాదు, ఇంకా ఖమ్మంకి వెళ్తే ఖమ్మంలో రాయించుకుంటాడు. అంటే ఒక వ్యక్తికి మూడు ఓట్లు ఉంటాయి. ఒక ఈ మూడు ఓట్లు కూడా ఒకేసారి జరగవు కదా. మున్సిపల్ ఎలక్షన్స్ ఒకసారి అయితే, ఎంపీ ఎలక్షన్స్ ఒకసారి అయితే, ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఒకసారి అయితే. కాబట్టి ఈ ఈ వ్యక్తి ఏంటంటే మూడు చోట్ల ఓట్లు వేస్తాడు. ఓటర్ లిస్ట్లో కూడా అది ఎక్కడ లిస్ట్లో కనిపిస్తుంది, ఖమ్మంలో ఒకటి ఎక్కడ కనిపిస్తుంది, వరంగల్ ఒకటి ఎక్కువ కనిపిస్తుంది, ఇంకా వాడి సొంత ఊర్లో కూడా ఒకటి ఎక్కువ కనిపిస్తుంది. సో ఒక్క వ్యక్తికి మూడు ఓట్లు ఉన్నది బయటకు వస్తుంది కావచ్చు, లిస్టు తీస్తే బయటకు వస్తుంది, స్క్రూటిలో బయటకు వస్తుంది. కానీ ఆ వ్యక్తిని ఖచ్చితంగా ఇది ఎలక్షన్ కమిషన్ ఇది తప్పు, ఒక వ్యక్తికి ఒకే ఓటు ఉన్నట్టు మీరు డిక్లరేషన్ తీసుకోండి, లేకపోతే దానికి చట్టరీత్యా చర్య తీసుకుంటామని చెప్పని చెప్పండి అని చెప్పని ఏ ప్రతిపక్షం చెప్తలేదు. ప్రతిపక్షం బాధ్యత అది కాదు. దీన్ని తీసుకొచ్చి ఆ గాలే బ్రెజిల్ అమ్మాయికి ఇరవై రెండు ఓట్లు ఉన్నాయి కాబట్టి ఆమె ఇరవై రెండు ఓట్లు ఓటేసింది అని అంటే ఎట్లా సాధ్యమవుతుంది? సరే సాధ్యమైంది అనుకో, దానికి బాధ్యులే వాళ్ళు? ఎలక్షన్ కమిషన్ బాధ్యులా, లేకపోతే బీజేపీ బాధ్యులా, లేకపోతే కాంగ్రెస్ బాధ్యులా, లేకపోతే అందులో కూర్చున్న పోలింగ్ బూత్ ఆఫీసర్ బాధ్యులా, లేదా బిఎల్ ఏజెంట్లు ఉంటారు బిఎల్ఏలు వాళ్ళ వాళ్ళు బాధ్యులా, ఎవరు బాధ్యులు? అంటే దీన్ని మొత్తానికి గోబెల్స్ ప్రచారం చేసి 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 ఒకసారి ఒక ఉప్పెనలాగా, అంటే ఇప్పుడు ఎలక్షన్ లోపల ఎంతమంది అయితే ఓట్లు పోతున్నాయో, బీహార్లో పోయినాయి అరవై లక్షలు పోయినాయి, అందులో కూడా ఒక పది లక్షల మంది కొంచెం ఆవేశంతో ఉన్నా కూడా వాళ్ళని మోటివేట్ తీసుకొచ్చి ఢిల్లీకి తీసుకురావాలా, పార్లమెంట్ను లేకపోతే ఎర్రకోటను ధర్నా చేయాలా, దాన్ని పెద్ద ఇష్యూ చేయాలా అనేది ఒక అంశం అవుతుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి కాబట్టి ఆల్రెడీగా కలకత్తాలో, పశ్చిమ బెంగాల్లో మనం చూస్తున్నాం ఎలాంటి ర్యాలీలు తీస్తున్నారు. ఇప్పుడు రేపు తమిళనాడులో జరుగుతాయి. అంటే దీని ఉద్దేశం ఏంటి అంటే వీళ్ళందరినీ మోటివేట్ చేసి, అంటే ఓటు స్వచ్ఛందంగా ఓటు లేని వాళ్ళు, నిజమైన భారతీయులు కాని వాళ్ళందరినీ ఓటు చోరీ అనే ఒక నినాదం కింద మోటివేట్ చేసి ఈ జెన్ జనరేషన్ అని, ఆల్ఫా జనరేషన్ అని, కే జనరేషన్ అని, పి జనరేషన్ అని తీసుకొచ్చి వీటి ద్వారా ఉద్యమం చేసి ప్రభుత్వాలను కూల్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్న కుట్ర కోణాన్ని చాలామంది చెప్తున్నారు. ఇది కుట్ర కోణంగానే భావించాల. ఇది చాలా పెద్ద ఇష్యూ. మన ఏదో మాట్లాడుకుంటున్నాం టైంపాస్కు మాట్లాడుకొని ఏదో వీడియో చేసుకొని సంబరపడి చంకలు గుద్దుకున్నాడు కాదు. దీని వెనుక ఖచ్చితంగా విదేశీ కుట్రలతో సహా స్వదేశీ శక్తులు, బహిర్గత శక్తులతో పాటుగా అంతర్గత శక్తుల ప్రమేయం రాజకీయ ముసుగులో నడుస్తుందని మాత్రం ఖచ్చితంగా చాలామంది చెప్తున్నారు. దీని మీద ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
ప్రభుత్వం కానీ ప్రతిపక్షాలు కానీ చేయాల్సింది ఒకటే, ఈ ఓటు చోరీ ఉండకూడదు అంటే ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి డిక్లరేషన్ తీసుకోవాలా. ఖచ్చితంగా ఈ ఓటు ఇక్కడనే ఉంది, ఇంకెక్కడ లేదు, ఎక్కడన్నా ఉన్నట్టుగా బయటపడితే నేను దానికి వేసుకుని మీరు వేసే క్రిమినల్ చర్యలకు నేను బాధ్యుని అన్న ఒక తీసుకుంటే ఇక ఓటు చోరీ జరగడానికి చాలా అవకాశాలు లేవు. అట్లా కనుక జరిగితే ఒక పది మందికో వంద మందికో శిక్ష పడితే అప్పుడు అర్థమవుతుంది దాని సంగతి ఏందనేది. ఈ లెంత్ ప్రాసెస్ లోపల ఈ ఎలక్షన్ కమిషన్ అనే ఇంత పెద్ద ప్రాసెస్ లోపల ఈ ఎలక్షన్లు ఓటర్ల నమోదు అనే పెద్ద వ్యవస్థ లోపల ఎక్కడ చిన్న పొరపాటు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకులదే. ఎంతమంది పొలిటికల్ లీడర్లు, మండల స్థాయి రాజకీయ నాయకులు కానీ, లేదా కౌన్సిలర్ స్థాయి నాయకులు కానీ, ఎంత కౌన్సిలర్ స్థాయి నాయకులు కానీ, గ్రామ స్థాయి నాయకులు కానీ ఎందరూ దొంగ ఓట్లను క్రియేట్ చేయలేదో చెప్పమనండి. ఏ పార్టీ వాళ్ళైనా కూడా తనకు అనుకూలమైన ఓట్లను తన వార్డులో కానీ తన ఊర్లో కానీ వేయించుకొని రాజకీయ నాయకుడు ఎవరో ముందుకు రావాలా, అప్పుడు మాట్లాడదాం విషయాలు. ఏ పార్టీ వాళ్ళైనా కానీ తప్పు చేసేది రాజకీయ నాయకులు, మళ్ళీ అనేది మాత్రం వేరే వాళ్ళను. అంటే అది ఏ పార్టీ అయినా కూడా, దానికి నేను ప్రత్యేకించి గీ పార్టీ అని కాదు, ప్రతి పార్టీ వాళ్ళు ఇలాంటి తప్పులు చేశారు. తమకు అనుకూలంగా తన అనుకూలమైన ఓట్లను తన వార్డు లోపల లేకపోతే తన ఊరు లోపల పెట్టుకున్న వ్యవస్థలు ఉన్నాయి. ఇది దీనివల్ల అంటే ఓట్లు ఉంటేనే వాళ్ళ బలం కదా. రేపు ఎమ్మెల్యే కూడా నా సార్ నా దగ్గర ఇన్ని ఓట్లు ఉన్నాయంటే ఎన్ని ఉన్నాయంటే వెయ్యి ఉన్నాయి, వెరీ గుడ్ అని చెప్పి దగ్గర తీసుకుంటాడు, జాబు జాబు మీద చేస్తాడు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యం లోపల ఎలక్షన్ కమిషన్ చాలా తీవ్రంగా సీరియస్గా ఈ విషయాన్ని ఆలోచించాలా. లేకపోతే ఒక రెండు సంవత్సరాల లోపల, లేదు వన్ ఒక సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల లోపల ఖచ్చితంగా జన జనరేషన్ను అయితే ఆల్ఫా జనరేషన్ అని చెప్పి జనరేషన్ అని చెప్పి పెట్టి ఏదేదో చేసి మసిబూసి మారెడుగా చేసి ప్రజల్ని దేశద్రోహులుగా తయారు చేయడానికి కొన్ని శక్తులు, కొన్ని భారతీయ శక్తులు విదేశీ శక్తులతో లేదా విదేశీ శక్తులు భారతీయ శక్తులతో కలిసి విచ్ఛిన్నకర పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా చాలామంది ఊహిస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవమో అవాస్తవం అనేది ఇక కాలం చెప్పాల్సిందే. జై శ్రీరామ్.